Bigg Boss హౌస్‌లో ఫుడ్ కోసం ఎంత రచ్చ జరుగుతుందో ఆల్రెడీ చూసే ఉంటారు లైవ్‌లోని. తనూజాకి అలాగే సంజనాకి అయితే చాలా పెద్ద గొడవ జరిగింది. ఈ విషయంలోనే కెప్టెన్ అయిన డెమన్ పవన్‌కి అయితే తనూజ గట్టిగా ఇచ్చుకుందనే చెప్పొచ్చు. ఎందుకంటే ఒక దోష కోసం రచ్చ రచ్చ జరుగుతుంది మార్నింగ్ నుంచి లైవ్‌లో అయితే మాత్రం. తనూజకైతే చిర్రెత్తుకొచ్చి డెమన్ పవన్ ఎందుకు ఇంత విషయాన్ని చేస్తున్నావు? ఈ విషయాన్ని ఇంతటితో వదిలేయనైతే తనూజ చెప్తున్నప్పటికీ కూడా డెమన్ పవన్ దాన్ని లాగ్ చేయడంతో నీకు అసలు బుర్ర పని చేయట్లేదా? నువ్వు కెప్టెన్ ఎందుకు రెండు వారాల నుంచి కెప్టెన్ చేసావు? ఏ విషయం నీకు అర్థం కావట్లేదా? తన చేసిన దొంగతనాలు అన్నిటికీ కూడా నువ్వు పనిష్మెంట్ ఎక్కడిచ్చి తనని జైల్లో ఎక్కడేసేస్తావని చెప్పి తను ఇలా నాటకాలు ఆడుతుందని తనూజ అయితే డెమన్ పవన్కి చెప్పింది. సంజన అయితే నిజంగానే ఎక్కడ జైల్లో పెట్టేస్తాడేమో డెమోన్ పవన్ అని పొద్దున్నుంచి ఏడుస్తూ రచ్చ రచ్చ చేస్తుంది ఒక దోస్త్ విషయంలోని. ఇక దోశ విషయానికి ఎంత ఓవరాక్షన్ చెయ్యాలా అనేది అయితే ఒక కామెంట్ పెట్టండి. ఇక తనూజ అయితే చాలా అంటే చాలా ఫీల్ అవుతూ డెమన్ పవన్కి ఏం చెప్తుందంటే, నువ్వు ఒక్కసారి బుర్ర పెట్టి ఆలోచించు, నువ్వు ఎక్కడ జైల్లో పెడతావేమో తను చేసిన తప్పులన్నీ బయట పెట్టి, అందుకనే ఆమె ఎంత ఓవరాక్షన్ చేస్తుంది తప్ప ఇక్కడ అంత చెయ్యాల్సిన పని లేదు. మేమేం ఫుడ్ పెట్టనన్నామా, లేకపోతే తనకేమి మేము వండనని చెప్పామా? సో తను ఏంటంటే కావాలని చేస్తుంది డెమన్ పవన్, నువ్వు అర్థం చేసుకుంటావని నేను అనుకుంటున్నాను. ఈ విషయాన్ని అయితే లాగ్ చేయకుండా ఇంతటితో వదిలేయనైతే డెమన్ పవన్కి తనూజ అయితే ఇచ్చుకుంది. మార్నింగ్ నుంచి లైవ్ లో జరిగిన గొడవలో సంజన తప్ప లేదా తనూజ తప్ప అనేది అయితే ఒక కామెంట్ పెట్టండి. నిజంగా ఒక దోశ కోసం ఇంత చెయ్యొచ్చా? హౌస్ లో అంతా కూడా ఇదే మీటింగ్ జరుగుతుంది. హౌస్ అంతా మార్నింగ్ నుంచి అంతా ఒక దోశ కోసం సంజన చేసిన ఇష్యూ అయితే నిజంగా లైవ్ చేసే వాళ్ళందరికీ కూడా చిరాకు వస్తుంది. సో ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు అనేది అయితే కామెంట్ పెట్టండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కొంచెం చూస్తూనే ఉండండి మన ఛానల్.